Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు అయితే మీకు ఒక వీడియో అయితే షేర్ చేయబోతున్నా. ఒక విషయం అయితే ఈరోజు, ఎందుకంటే ఒక చాలా బాధాకరం విషయం అయితే మీతో ఒకటి షేర్ చేయబోతున్నా. ఎంత బాధాకరం అయితే అంత బాధాకరం, నాకైతే హార్ట్ బ్రేక్ అయిందనమాట చూడంగానే. చూసారు కదా, దీంట్లో నేను ఫిషెస్ వాటర్ క్లీన్ చేద్దాం అనేది వచ్చానమాట. సో ఫస్ట్ స్నేల్స్ బయటకు తీస్తాం కదా, అలాగే స్నేల్స్ తీస్తే దీంట్లో ఉన్న స్నేల్స్ అన్నీ ఒక్కసారిగా చచ్చిపోయి, ఎందుకు చచ్చిపోయి అర్థం కాలేదు. చచ్చిపోయి వాటర్ అయితే చాలా స్మెల్ వచ్చాయి. అందువల్ల క్లీన్ చేద్దాం అనుకుంటే చూస్తే స్నేల్స్ అన్ని చచ్చిపోయి అర్థమే కాలేదు. ఇన్ని స్నేల్స్ చచ్చిపోయి అంటే చాలా బాధేస్తుంది నాకైతే. నేనైతే వీటిని జస్ట్ ఒక బటనా గింజంత సైజ్ నుంచి తీసుకొచ్చి వీటిని అంత పెద్ద సైజ్ చేస్తే సడన్గా చచ్చిపోవడం చాలా బాధాకరం. లాస్ట్ ఆ టూవే మిగిలాయి అనమాట, మిగతా అన్నీ చచ్చిపోయి ఎంత బాధేస్తుంది అంత బాధేస్తుంది నాకైతే. చెప్పుకోవడానికి ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది. అవి చచ్చిపోయాయని చూస్తుంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను. ఇంత పెద్ద స్నేల్స్ చచ్చిపోతాయి నేను ఏ రోజు అనుకోలేదు. ఈ రోజు అయితే నా స్నేల్స్ అయితే చచ్చిపోవాల్సి వచ్చింది. ఎందుకు చచ్చిపోయి నాకు అర్థం కాలేదు. ఒక మెయిన్ రీజన్ అయితే నాకు అనిపించింది ఏంటంటే, మనకి ఇంటికి చాలామంది కస్టమర్స్ వచ్చి కొనుక్కోబోతుంటారు. అప్పుడు ఫిషెస్ పట్టేదానికి నేను నెట్ని కొంచెం ఫోర్స్గా ఫిషెస్ పడుతున్నాను. అప్పుడు ఈ వీటిని పక్క ఉన్న ఫ్రిడ్జ్ బాక్స్ గుద్దుకొని కొంచెం కొన్నిటికి షేల్స్ ఇరిగిపోయి, కొన్నిటికైతే కావాలా నీట్గా కూడా అయినా సరే ఎందుకు చచ్చిపోయి అర్థమే కాలేదు. ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. వీటికి ఏమైనా క్యూర్ చేయాలంటే నాకు ఎవరైనా చెప్పారంటే నేను ఖచ్చితంగా అదైతే నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను అనమాట. ఎవరు ఎంత బ్రీడర్ అయినా సరే, ఎవరైనా రన్నింగ్ స్టేజ్లోనే ఉంటేనే అర్థమవుతుంది అనమాట. ఎవరైనా లర్నింగ్ చేసుకుంటేనే అర్థం వాళ్ళు చేయగలుగుతారు. అంతేకాని ఎవరు ఏమైనా మనం దిగిరాలే కదా, వీటికి ఎలా చేయాలో ఏం చేయాలో ట్రీట్మెంట్. నాకైతే ఈ ట్రీట్మెంట్ ఏం అర్థం కాలేదు. అవి ఎందుకు చచ్చిపోయి అర్థం కాలేదు. సడన్గా చచ్చిపోయే కాడికి నాకైతే చాలా బాధ వేస్తుంది. నేను ఎప్పుడు అనుకోలే నాకు ఆ స్నేల్స్ ఇలా చచ్చిపోతాయని. ఫస్ట్ టైం ఇన్ని స్నేల్స్ చచ్చిపోవడం ఎంత బాధగా ఉంది, అంత బాధగా ఉంది. అవి మీకు ఎంత చిన్న సైజ్ అంత చిన్న సైజ్ బేబీస్ అప్పటి నుంచి తెచ్చుకొని ఇంత పెద్ద సైజు చేస్తే ఇలా చచ్చిపోయింటే ఎంత బాధగా ఉన్నది, అంత బాధగా ఉంది. ఇంకేం చేయలేమని అర్థమైపోయింది. ఇంకా అట్ లాస్ట్ వీటిని స్నేల్స్ అన్నీ చూసుకోవడం ఉండి ఏడ్చుకోవడం తప్పితే ఇంకేం చేయలేకపోతున్నా. సరే, ఇంకా ఇది మాట మీకు వీడియో చెప్పాల్సి అనుకుంటున్నాను. ఈరోజు మీకు షేర్ చేయాల్సిన one of the important video and నాకు ఒక one of the sad video అనొచ్చు నాకు ఈ ఫామ్లో. ఇన్ని స్నేల్స్ ఫస్ట్ నాకు అక్కడ చచ్చిపోవడం. ఎవరికైనా ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి ఏం చేయాలో. ఇంకా మీకు తర్వాత చెప్పాల్సిన విషయం వచ్చేసి, ఇప్పుడు ఈ స్నేల్స్ అన్నీ అయితే మనం దాంట్లో వేసుకుంటున్నాం. ఎనీవే గైస్, ఇప్పుడు చచ్చిపోయిన స్నేల్స్ ఎట్టో మనకి ఎట్టో తిరిగి రావు. ఒక్కసారి ప్రాణం పోతే ఎవరికైనా తిరిగి రాదు కదా, ఇంకేం చేయలేము. అన్నీ అయితే నేను నెట్లో బట్టి ఇంకా బయట అయితే పడేయాల్సి వస్తుంది. ఇంకేం చేయలేకపోతున్నా. సరే, అయిపోయింది అది అయిపోయింది. ఈ మంత్ 10th అయితే నేను మళ్ళీ ఫామ్కి అయితే పోతున్నాను అనమాట. ఈసారి డైరెక్ట్ ఫామ్కే పోతున్నాను ఫిషెస్ తీసుకొచ్చేదానికి. ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యారంటే మీకు ఏ ఆర్డర్ అయినా సరే నేను తీసుకొచ్చి ఓవరాల్ ఇండియా అయితే సప్లై ఇస్తున్నాను. ఎవరికైనా డెలివరీ కావాలన్నా ఛార్జెస్ కావాలన్నా తక్కువ రేట్లకే వస్తాయి, ఎవరికి భయపడమాకండి. డెలివరీ ఛార్జెస్ హై అన్నారు ఫస్ట్లో, ఇప్పుడైతే చాలా తక్కువలోకి అందరికీ అవైలబుల్ అయితే చేస్తున్నాను అనమాట. ఎక్కువ అయితే పడవు డెలివరీ ఛార్జెస్. అంది డైరెక్ట్ ఫిష్ ఫామ్ నుంచే తీసుకొస్తాం కానీ ప్రైసెస్ కూడా చాలా తక్కువ అయితే చాలా తక్కువ ఉంటాయి. ఒక్కసారి మీరు నన్ను కాంటాక్ట్ అయ్యంటే చెప్తాను. ఈ నెల 10th నుంచి మీకే తీసుకొచ్చాం. చూసే కదా, మన కాడ కస్టమర్స్ ఇలా అయితే తీసుకెళ్తారు. బల్క్లోకి వచ్చి మన కాడికి వచ్చి చాలా తీసుకెళ్తారు. నేను కొన్ని వీడియోస్ తీస్తాను అన్నమాట, అన్ని వీడియోస్ తీయను, కొన్ని కొన్ని వీడియోస్ తీస్తాను. ఏదైతే ఇవైతే బీటా ఫీమేల్స్ అండ్ అవి అయితే మాలీస్ అనమాట. భయంకరంగా నా కాడ అయ్యే ఎక్కువ సేల్స్ అయిపోతున్నాయి. అందరూ ఎక్కువ వీటిని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎందుకో తెలియదు. నేనైతే గ్రాస్ మినిమం ఆ ప్యాకెట్లు అయితే ఇస్తాను అనమాట ఎవరికైనా సరే. ఈ మినిమం ఈ ప్యాకెట్లు అయితే ఎవరికైనా ఇస్తాను. అందులో హోల్సేల్ ప్రైస్ అది మాట, ఎవరికైతే ఎక్కువ ఉండదు. ఎవరికైనా కావాలంటే నాకు కాంటాక్ట్ ఉంది, మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. చూసే కదా, ఇలాగ వచ్చి మన కస్టమర్స్ కొనుక్కొని ఇంటికి వచ్చి మరీ తీసుకోపోతారు. మా ఇల్లు చాలా హైలో ఉన్నా సరే వచ్చి మరీ ఏమనుకోకుండా తీసుకొని మరీ వెళ్ళిపోతారు అనమాట. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అనేది నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ చూసిన ప్రతి ఒక్కరూ ఒక్క లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి గైస్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video, guys.